ఇప్పుడు ఉరుకు మామ, ఉరకత్తమ్మా.
ఇలా కోడలు సప్పులు లేదుంది.
నేనే అదే అనుకుంటున్నా, పొద్దున్నుంచి ఏం సప్పులు లేదు అనే మారిపోయిందంటావా మరి?
ఆ దేవుని దయ వల్ల మారాలని, లేకపోతే నన్ను చిన్న కోస పోసుకోదు.
అవునే, నిన్ను ఒక బొమ్మను చేసి ఆడుకుంటుంది. నిన్ను బొమ్మ అనుకుంటుందో మనిషి అనుకుంటుందో ఏమనుకుంటుందో మరి.
బొమ్మ ఎందుకు అనుకుంటా, నేనేమంటే పిచ్చిదాన్నా?
మళ్ళొచ్చిందిరా.
అట్లెందుకు అనుకుంటున్నావు అత్తమ్మ? ఏదో మామయ్యతో రీల్ తీయాలి కదా అని చెప్పి తీసిన, ఎందుకు అనుకుంటున్నావు అట్లా? మామయ్య కింద పడ్డాడని కూడా నాకు తెలియదు, లేకపోతే లేపుతుండే కదా.
మాట ఏంది చేంజ్ అయింది?
మాట చేంజ్ అవుడు కాదత్తమ్మ, నేనే చేంజ్ అయినా.
నిజమా అమ్మ? నువ్వు చేంజ్ అయితే అంజన్నకు వంద కొబ్బరికాయలు కొడతాన్నా, పే కొట్టరమ్మంటావా?
హ్యాపీగా పోయి కొట్టిరండి మామయ్య.
ఏమైంది ఏమైంది?
కోడలు మారిపోయింది. వచ్చిన నుంచి గిన్ని రోజులకు మామయ్య అని పిలిచిందే.
మన బతుకులకు మొలకలు వచ్చినాయి.
మామయ్య అత్తమ్మ
ఆ అమ్మా.
పతంగ ఎగిరేద్దామా?
అద్దమ్మా, నాకు రెండు మూడు యాంగిలే ఉన్నాయి, పాత అంగులు లేవు.
మంచిగా ఉన్నప్పుడు మంచిగా ఉండాలి మామయ్య, ఎందుకు అట్లా పంచులేస్తారు?
అయ్యో సారమ్మా చెప్పు,
నేను కైట్ ఎగిరేద్దామని అంటున్నా.
ఏమంటావే?
పోంతి, లేక లేక అడిగింది కదా, మారిపోయింది కదా, ఆడదాం పోని.
హా thank you అత్తమ్మ. మామయ్య పోయి కైట్స్ కొనుకరా పో.
సరే అమ్మా.
నువ్వు ఈ పతంగులు కట్టుడు ఎడ నేర్చుకున్నావమ్మా? చిన్నప్పటి నుంచి ఇలా ఆడినావా?
ఆడుడా మొత్తం బోరాన్ బోరాన్ చేసిన, నేను ఆడితే ఒక్క పతంగ కూడా ఉండదు ఆకాశంలా.
మరి అది ఎగురుతుందా? కన్నాలు ఎట్టినా పొడిచినావు.
నువ్వేం టెన్షన్ పడకత్తమ్మా, పదనాడు. మామయ్య దా.
అయ్యో గడ్డెటు పోతున్నావమ్మా, పైన బంగ్లా మీద ఎగురుద్దా?
ఏ వద్దత్తమ్మా, కింద కూడా ఎగురుతాయిదా. ఇగో అత్తమ్మా తీసుకో, ఎగిరే పతంగ్.
అవో ఎందుకే నువ్వెగిరేవా?
లేదత్తమ్మా నేను ఎగిరయ్యా, మీ ఇద్దరు సంతోషం చూద్దామనే తీసుకురమ్మని చెప్పిన.
అయ్యో మరి నువ్వు ఇంకొకటి ఎక్కడైతే అయిపోతుండే కదా.
మీరిద్దరు ఆడతానని చెప్పి నేను తీసుకొచ్చింది.
ఎగిరే అత్తమ్మా, మీ ఇద్దరు ఇట్లా ఎవరిది మంచిగా ఎగురుతుందో చూద్దాం.
చలో పతంగ్ ఉడాओ, జల్దీ జల్దీ ఉడాओ,
ఆ సరే అమ్మా.
జల్దీ కరో. అరే క్యా అత్తమ్మ अच्छे से కరో. ఏ అరే మేరా ఊపర్ దాల్ రా.
ఏంది ఎగురుతలేదేంది?
ఏమోనే.
ఎగురుతలేదేంది?
అరే ఏందత్తమ్మా పుదిలి పుదిలి పుతులు అంటున్నావు, మంచిగా ఎగరాయి. పుదిలి పుదిలి పుతులు అంటున్నావు, మంచిగా ఎగరాయి.
అయ్యో ఎగిరెత్తున్నమ్మా, చిన్నప్పటి నుంచి ఆడలేం కాబట్టి ఇదే ఫస్ట్ కాబట్టి మాకు అర్థమైతలేదు.
అయ్యో చిన్నప్పుడు ఆడలేదా?
లేదమ్మా ఆడలేము.
మరి నువ్వు మామయ్య?
లేదమ్మా, నేను కూడా ఆడలేదు.
ఆగండి మామయ్య, ఒక పని చేస్తా. మామయ్య ఇక్కడ ఇయ్యండి.
ఏం చేస్తున్నావు అమ్మా?
ఒక నిమిషం మామయ్య ఆగండి,
ఎందుకు ఇట్లా?
చెప్తా ఉండత్తమ్మా.
గిట్ల ఎందుకు కడుతుందబ్బా?
చలో ఉరికిరత్తమ్మా.
మళ్ళేమైంది దీనికి? పిసగిట్ల లేచింది ఇది.
ఉరుకుడేందమ్మా?
మీరు చిన్నప్పటి నుంచి ఆడలేరు కదా మామయ్య, మేమైతే చిన్నప్పటి నుంచి ఇట్లనే ఆడినాం. ముడ్డి గట్టుకుని ఉరికినాం, ముడ్డి గట్టుకుని ఉరికినాం. మీరు కూడా అట్లనే ఆడండి, మీకు కూడా పతంగ ఎగిరేసి అలవాటు అవుతుంది.
ఇప్పుడేదో అమ్మా మారినామని చెప్పి దేవుని కొబ్బరికాయలు కొడతాన్నా, మళ్ళీ గిట్ల ఎందుకు చేస్తున్నావు అమ్మా?
అట్లా మాట్లాడొద్దు మామయ్య, పతంగ తీసుకురమ్మన్నప్పుడు తెచ్చిరు, ఆడమన్నప్పుడు ఆడిరు, ఇప్పుడు ఉరకమంటే ఉరకరా?
మళ్ళా రేగింది దీనికి.
సరే పావే, ఉరుకుతా ఉంటే ఉరుకుతాంపా. మన బతుకు ఇట్లా వాడైపోయినట్టున్నది.
ఏ మూర్ఖుడే తోపన్న పోతే మానవంతా పోతుంది, మానమిజ్జత పోతుంది, ఏమన్నా ఉంటుందా? చిన్న పొరాలు లెక్క ఏమాట ఇది?
మానం ఇజ్జత్ గురించి చూసుకుంటారా లేకపోతే మన సంతోషం గురించి చూసుకుంటారా?
మాకేడుందమ్మా సంతోషం, నీకు తప్ప మాకేడుంది?
ఆ పిల్లగాంది చూడండి ఎంత మంచిగా ఎగరేస్తుండో. ఆ పిల్లగానుకున్నంత తెలివి మీకు లేదు. నడు పదండి ఎగరేద్దాం.
ఈ సైకోదనుకున్న దీనికి క్రాకే ఉన్నట్టుంది. పా.
పెద్ద పులికి తోక పెట్టినట్టున్నది మన బతుకు.
ఏందత్తమ్మా అలీలకు చూస్తున్నావు, వేరే కోసం బతుకుతున్నావా? నడు ఎగరేయండి, నడు ఊరుకుండి.
D J.
ఏ ఆగు రాగు రాగురి. వీళ్ళ ముఖాలకి ఇంకా పతంగ ఎగిరేస్తారంట. పతంగ ఎగురుతలేదు, ఏమి ఎగురుతలేదు.
అనే ఇట్లనే ఉరుక్కుంటే ఎవరికైనా పోతున్నా, ఈ బతుకు నాతోటి కాదే.
నాకు కూడా ఏడుపు వస్తుంది. నీ ముంగట ఏడితే ఏడనా ఇజ్జత్ పోతుందని నేను ఏడతలేను.
మీకు పతంగ ఎగిరేసి రాదు, మీ ముడ్డి కట్టిన కూడా అది ఎగరదు. ఇప్పుడు ఉరుకు మామ, ఉరకత్తమ్మా. హే ఏ రుకో సరా, టుర్రు టుర్రు టుర్రు.
అమ్మ ఏం ఫీల్ ఉన్నది మామ ఈడ.
మీకన్నా ముడ్డి కడగని పోరాడినాయం. నడండి పోదాం.
పోదాం పావే.
అది మన ప్రాణం తీసేటట్టే ఉంది. అద్దమ్మా, ఈ పతంగులు మా కాడత్తలేదు, ఎగురుతలేవు, నువ్వే ఆడు.
నేనేమైనా చిన్నపిల్లని ఆడడానికి? మీకు ఇంత ఏజ్ వచ్చింది, ఇంత పెరిగిర్రు, మీకు ఎగిరేస్తుందా?
చిన్నప్పటి నుంచి లే ఎప్పుడు ఎగిరేయలే అమ్మా.
హా, తినుడైతే వస్తుందా? మీకు పతంగ ఎగిరే రానప్పుడు మీకు పతంగ ఎందుకు?
కొడుకు ఎటు లత?
ఏడగంగల బిడ్డ నాకేం తెలుసు, ఇక్కడ అంటు పెట్టిండు మన ప్రాణం తీసానికి ఆడేటు తప్పించుకుని పోయిండు.
ఇకంచెలి కొడుకు బయటకు వెళ్ళేటప్పుడు కోడళ్ళు కూడా తీసుకుపోమని చెప్పు, ఆమె ఉంటే మనం బతకనీయది.
మనల్ని గింత టార్చర్ పోసుకుంటుంది, రంగరంగాని బతుకు ఏమవుతుందేమో. అంతే ఏమందంతి.
అత్తమ్మ మామయ్య ఆగండి,
మళ్ళీ ఏమైందమ్మా?
సాయిబాబా టెంపుల్ పక్కన ఎగ్జిబిషన్ పెట్టిరంట, పోదాం పాండి.
నేను రామమ్మ, రంజిత్ వచ్చినప్పుడు తోలుకుని పో.
మిమ్మల్ని సంతోషపెట్టాలని చెప్పి నేను ప్రేమ కొద్ది పిలుస్తున్నా అత్తమ్మ, రండి పోదాం.
నీ ప్రేమ అద్దులే అమ్మ మాకు, మా బతుకు కింతే సంతోషం చాలు మాకు.
నా ప్రేమ అవసరం లేనప్పుడు నన్ను ఎందుకు ఉంచుకుంటారు ఇంట్లో? నన్ను పంపించేసేయండి, నన్ను పంపించేసేయండి, నన్ను పంపించేసేయండి, నన్ను.
ఈమెని ఓలున్న అంటారు, ఈమె టార్చర్ తట్టుకోక ఎప్పుడో వెళ్ళిపోమని చెప్పినాం. ఎంత అద్దన్నా గాని ఏమైనా వండుకుంటా మమ్మల్ని అంటున్నది.
అత్తం పోనమ్మా, అత్తం అత్తం పోనమ్మా.
సరే మరి పదండి పోదాం. మామయ్య తలం తీసుకుని రండి.
ఇసుంటి కోడలు ఇచ్చినవెందుకు అయ్యా దేవుడా.
మామయ్య తాళమేయండి, నేను నడుపుతా.
ఎందుకమ్మా నేను నడుపుతా, మనం ముగ్గురు ఉన్నాం కదా, అత్తమ్మ సాంటర్ ఊకుంటుంది, నువ్వు లాస్ట్ ఊకో.
తాళం ఏమంటే ఏదో ఒకటి చెప్తారు మామయ్య. ఇప్పుడు తాళం ఇస్తారా లేకపోతే బండి కింద ఎత్తేయాలా?
నేను బస్ కత్తమ్మా, మీరిద్దరు ఓరి.
ఎక్కు మామయ్య ఎక్కు, నా మీద నమ్మకం లేదా?
నీ రొప్పుడు చెర్లవు దా, ఎక్కంటే ఎక్కు, ఎక్కుదాన్రా. మలుపు మీ మలుపు.
శాంతాబాయ్ చిట్టి చిట్టి శాంతాబాయ్ శాంతాబాయ్.
పాట పడక మీ మెల్లగా పోని బండి.
ఉండతమ్మా, జాలీగా పోతేనే మంచి ఎంజాయ్ ఉంటది. శాంతాబాయ్ చకర నకర చకర నకర.
అద్దమ్మా కింద పడతావమ్మా, మెల్లగా పోనమ్మా.
ఏం కోసనే ఇది మనకు, ఏం కోసనే?
నువ్వు ఉండత్తమ్మా, భయపడకండి, ఆగండి. చక్కర నకర చక్కర నకర శాంతాబాయ్ టిటిన్ టింటిన్ శాంతాబాయ్ శాంతాబాయ్.
మెల్లగా పోనమ్మా, మెల్లగా పోనమ్మా, మెల్లగా పోని.
ఎన్నెన్నో జన్మల బంధం మీది మాది.
దొంగ మొక్క మీద పడేసి నవ్వుతున్నావేందే బాబా, దెబ్బలు తగిలినాయి అయ్యా.
ఈడు ఉండనే, నేను ఈడు ఉండనే, దేశం పోతానే, ఈ టార్చర్ నాకు అద్దే, నీకైనా దెబ్బలు తాకినాయనే?
అవ్వ నడుము లేస్తలేదు.
ఏ ఉండత్తమ్మా, అన్ని చిన్న చిన్న దెబ్బలే గాని అన్ని కామన్ తీసుకో.
నీ కామన్ గంగలో పోని మమ్మల్ని ఎంత టార్చర్ పెట్టబడుతువే. అవ్వా అమ్మా, మనం పోదాంపా, ఈడుండద్దు, బస్ ఎక్కి పోదాంపా.
అవ్వా అమ్మా.
ఏమైందత్తమ్మా, దెబ్బలేం తాకలేవు కదా, అన్ని మీద మీద దెబ్బలే. నడుని పోదాం పదా, బండెక్కురి.
మళ్ళీ ఎక్కితే ఏమన్నా ఎత్తాను చూస్తున్నావా? నడే, దీని బండి అద్దు, దీనికి కాదద్దు, మనం నడుచుకుంటూ పోదాంపా.
ఏ ఆగురత్తమ్మా ఆగురి, నేను కూడా వస్తున్నా.
మేము ఆగం, మేము ఆగం, మేము పోతున్నాం.
ఆగండి ఆగండి, మీకు ఒక విషయం చెప్పాలి. ఇప్పట్లో చాలా అంటే చాలా ప్రమాదాలు జరుగుతున్నాయి. అది దేనివల్ల అంటే చైనా మాంజా వల్ల. ఆ మాంజా వాడడం జర బంద్ చేయండి. ఎందుకంటే ఇప్పుడు ఇన్స్టాగ్రామ్లో కానీ ఏదన్నా న్యూస్లో కానీ చాలా యూస్ అయి ఉంటారు, ఎంతమందికి ఎలాంటి ప్రమాదాలు జరుగుతున్నాయో. మీరు కొద్దిమంది అనుకోవచ్చు ఎవరికో ఏం జరిగితే మాకెందుకు, మా ఎంజాయ్మెంట్ మాకు కావాలని చెప్పి. కానీ మన దరిద్రం మంచి లేకపోతే ఒక్కొక్క టైంలో ఆ ప్లేస్లో మనమే ఉండవచ్చు, మనకు కూడా ఆ ప్రమాదాలు జరగవచ్చు. సో మీరు ఏంటంటే నార్మల్ దారాన్ని యూజ్ చేయండి. ఇక కైట్స్ ఎగరేయడం అంటే ఇక ఫెస్టివల్ అంటే కైటే కాబట్టి అది ఎగరేయడం తప్పులేదు, ఎంజాయ్మెంట్ చేయడం తప్పులేదు. కానీ యూజ్ చేసేది ఎవరికి ప్రమాదం కాకుండా యూజ్ చేయాలి. జర ఆలోచించండి అందరూ. మీరు కూడా ఎవరన్నా మాంజా యూజ్ చేసేటప్పుడు చెప్పండి గిట్ల గిట్ల అవుతుందని చెప్పి.
వాళ్ళని రిక్వెస్ట్ చేయండి. మీరు కూడా, మీకు కూడా నేను రిక్వెస్ట్ చేస్తున్నా, జర మాంజా వాడకండి, ఓకేనా? అందరు సేఫ్గా ఉండాలా, మీరు సేఫ్గా ఉండాలా, నేను సేఫ్గా ఉండాలా, అందరు అంటే అందరు మంచిగా ఉండాలా, ఓకేనా? ఇక ఈ వీడియో ఎట్లా అనిపించిందో కామెంట్ చేయండి. Thanks for watching, love you all, bye.